రాము వెనక పోతే నిలబడుతుంది, ఇటున్నావు కదా సార్ వెనుకుంటాడు.
మీరు బ్యాక్ ఉంటే అందరూ వస్తారు. మీరు బ్యాక్ ఉంటే ప్లీజ్. మీరు బ్యాక్ ఉంటే.
ఈరోజు బీబీనగర్ టౌన్లో 72వ జన్మదిన సందర్భంగా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి జన్మదినం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. దీనికి బీబీనగర్ పట్టణం నుంచి వివిధ గ్రామాల నుంచి కూడా పార్టీ కార్యకర్తలంతా రావడం ఈరోజు జరుపుకున్నాం. అందరికీ తెలిసిన విషయమే, ఒక గొప్ప నాయకుడు ప్రజల కష్టాలు తెలంగాణ రాష్ట్రంలో తీర్చాలనే దీక్షతోనే ముఖ్యమంత్రి అయి, ముఖ్యంగా ముఖ్యమంత్రి కాగానే ఎన్నడూ కూడా ఊహించని రీతిలో సాగునీటి కష్టాలు, తాగునీటి కష్టాలు, కరెంటు కష్టాలు, ముఖ్యంగా ప్రజలకు తెలంగాణ రాకముందుకు ఆ కష్టాలు ఉండేవి. కానీ సార్ రాగానే తాగునీరు, సాగునీరు, కరెంటు కష్టాలు తెచ్చిన గొప్ప నాయకుడు. అలా దాంతో పాటుగా రహదారులు, ట్రాన్స్పోర్ట్ బాగుండాలంటే గతంలో గ్రామాలకు, తండాలకు రోడ్డు లేకుండేది. మండల హెడ్ క్వార్టర్ నుంచి జిల్లా హెడ్ క్వార్టర్కు డబుల్ రోడ్డు ఉండాలని, ప్రజలకు కష్టం కాకుండా నల్గొండ దాకా పోవడం కష్టం అని చెప్పి, చాలా దూరం అవుతుంది, కలెక్టర్ దగ్గర పోవాలంటే కష్టం అని చెప్పి వాళ్ళకు అనువుగా పరిపాలన దగ్గరలో ఉండాలని భువనగిరి జిల్లా చేసుకోవడం. అలాగే ముఖ్యంగా బీబీనగర్ పట్టణానికి మన సారు కేసీఆర్ ఇచ్చిన గొప్ప ఒకటి ఏంటంటే ఎయిమ్స్. ఎన్నడూ కూడా కళ్ళు కూడా ఎవరు ఊహించుకోలేదు. ఎంతోమంది ఎయిమ్స్ కోసం పోరాడి గతంలో ఉన్న మినిస్టర్స్ అందరూ కూడా మాకు కావాలి మాకు కావాలని చెప్పినా కూడా భువనగిరి మీద ఉన్న ప్రేమతో బీబీనగర్లో ఎయిమ్స్ ఇవ్వాలని ముందే నిశ్చయించుకుని ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. అలా ఈరోజు ఎయిమ్స్ ఉందంటే అది కేసీఆర్ యొక్క ఫలితమే అని గుర్తుంచుకోవాలి. అలాగే పర్టికులర్లీ మన బీబీనగర్ ఇటు టౌన్ కానీ బీబీనగర్లో గ్రామాలన్నీ కూడా అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం.
ఎక్కడ ఇంకా సీసీ రోడ్లు, డ్రైన్లు లేకుండా మొత్తం చేసుకున్నాం. అలాగే నేను ఇక్కడ చాలా మంది రియల్ ఎస్టేట్ కూడా ఆధారపడేవాళ్ళు. గతంలో తెలంగాణ రాష్ట్రంలో మన ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంత గొప్పగా ల్యాండ్ వాల్యూ పెరిగి చాలా మంది కూడా బాగుపడడం లేదు చేసుకుని అన్ని రకాల బాగున్నది. కానీ మొన్న ఎలక్షన్స్లో ఏదో ఊహించుకొని ఏదో ఆశించి ఎక్కువ అన్నీ అయిపోయినాయి కదా అని చెప్పి ఇంకా ఏదో మార్పు కోసమని చేసుకున్నారు. దాన్ని ప్రజలు కొద్దిగా తప్పుదారి పట్టారు. అది బాధాకర విషయం. మళ్ళీ ఈరోజు గ్రామాల్లో పోతుంటే కూడా ఆ రోజు తప్పు చేసినామనే ఆలోచనలే ఉన్నారు. మళ్ళీ ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా 100% మళ్ళా కేసీఆర్నే కోరుకుంటారు. ఎందుకంటే అంత గొప్ప పరిపాలన చేసిన నాయకుడు అని చెప్పి కేసీఆర్నే కోరుకుంటారు. కాబట్టి మళ్ళీ కేసీఆర్ రావాలనేది రేపు రాబో లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా గతంలో సర్పంచ్ కూడా మ్యాక్సిమం గెలుచుకున్నాం. మరీ ముఖ్యంగా బీబీనగర్ టౌన్లో 100% లోకల్ వాళ్ళు అన్నీ వచ్చే రకంగా అందరం కష్టపడతాం. అందరం ఈసారి పార్టీ కార్యకర్తలు చెప్పేది ఏంటంటే అనవసరంగా అపోహలు పడి మీరు మీరు లోకల్లో ఒకరి మీద ఒక కోపంతో పార్టీ మీద తీర్చుకోకుండా ఎవరు అభ్యర్థి ఉంటే వాళ్ళకు అందరూ కష్టపడాలి. అంటే ఏదో మాట మాట వరుస కారణం లోపల మాట బయట కాకుండా అందరు కష్టపడితే తిరిగి ఉండదు. కాబట్టి అందరు కష్టపడి మళ్ళా మనం రిటైన్ చేసుకోవాల్సిన బాధ్యత మన అందరి పైన కోరుకుంటూ ఇప్పుడు ఈ కార్యక్రమానికి వచ్చిన పుట్టినరోజు కార్యక్రమానికి వచ్చిన అందరికీ నాయకులందరికీ కూడా మరొకసారి పేరు పేరున నమస్కరిస్తూ ధన్యవాదాలు. జై తెలంగాణ.
తాడి కేటనా తాడి చేసి.
మాజీ ముఖ్యమంత్రి, ఉద్యమ నేత కేసీఆర్ గారి 72వ పుట్టినరోజు సందర్భంగా బీబీనగర్ పట్టణంలో అతని కేక్ కట్ చేయడం జరిగింది. అన్నప్రసాదం జరుగుతుంది. యుగానికి ఒక్కరు ఇలాంటి నాయకులు పుడతారు, లేదా అందరూ పుడతారు, కానీ అందరిలా కాకుండా కేసీఆర్ అంటేనే ఒక వ్యక్తి కాదు, శక్తి. 14 సంవత్సరాలు, 13 సంవత్సరాలు పూర్తిగా ఉద్యమం చేసి 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో ప్రప్రథమంగా ముఖ్యమంత్రిగా ఉండి ఎన్నో కార్యక్రమాలను, సంక్షేమ పథకాలు పబ్లిక్ ప్రజలకు అనుగుణంగా దేశంలోనే నెంబర్ 1 అని అనిపించుకున్నాడు. కేసీఆర్ అంటే ఒక శక్తి, అతన్ని ఎదిరించడం ఎవరి తరం కాదు. అతను ప్రజల కొరకు మంచి తాగునీరు, సాగునీరు అని చెప్పేసి మిషన్ భగీరథ కావచ్చు, కాకతీయ మిషన్ కావచ్చు, అలాంటి పథకాలను పెట్టి ఎంతో మందికి రైతులకు భరోసా ఇచ్చుకుంటూ రైతు బీమాని ప్రప్రథమంగా భారతదేశంలోనే ఇలాంటి స్కీమ్లను తీసుకురాని వ్యక్తి ఎవరు అంటే ఒక అతని. మహిళలకు ఒక అన్నగా, ఒక పెళ్లి కూతురుకు ఒక మేనమామగా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారకు అతను బీమాని ఎన్నో సంక్షేమ పథకాలకు మొదటి స్థానంలో ఉంటుంది తెలంగాణ రాష్ట్రం. అది అతని వల్లనే అయింది. అతను మన బీబీనగర్ పట్టణానికి భారతదేశంలోని అగ్రగామిగా ఉన్నటువంటి ఎయిమ్స్ను 200 ఎకరాల జాగాన్ని ఇచ్చి అతని ఎయిమ్స్ను ఇక్కడ ప్రారంభించడానికి పూనుకొని ఇవాళ ఎయిమ్స్ స్టార్ట్ అవుతుంది. దానికి మూలం మన కేసీఆర్ గారే. అలాగే 70 కిలోమీటర్లు ఉన్న నల్గొండ జిల్లాను అతను జిల్లాకు ప్రజలు అంత దూరం పోలేరని కలెక్టర్ ఆఫీసుని తీసుకొచ్చి సుమారుగా 10 కిలోమీటర్ రేడియేషన్లోనే కలెక్టర్ ఆఫీసును చేసిండు. ఎందుకంటే ప్రజలకు అనుకూలంగా ఉండాలి, అధికారులు అందుబాటులో ఉండాలి, అందరూ పోలేరు కలెక్టర్ ఆఫీస్కు, అందరూ ప్రభుత్వ ఉద్యోగులతోటి కలవలేరు కాబట్టి అతను పెట్టడం జరిగింది. అలాగే మనకు ప్రతి శాసనసభ నియోజకవర్గంలో శాసనసభ్యుల కొరకు అతను ఆఫీసులను కట్టడం జరిగింది. ఎందుకంటే ప్రతి వ్యక్తి పట్నం పోయలేరు, ప్రజల కొరకు పట్నం పోకోలేకుండా ఎమ్మెల్యే స్థాయి అధికారులని ఇక్కడ తీసుకొచ్చి, ఎమ్మెల్యేలను తీసుకొచ్చి అతను నియోజకవర్గంలోనే ఒక బిల్డింగ్ కట్టడం జరిగింది. అలాగే భువనగిరి నియోజకవర్గానికి 40 కోట్లు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ అని ఇవ్వడం జరిగింది. అందుట్లో చేసిన ఇప్పటికీ కూడా మాజీ సర్పంచ్లకు డబ్బులు ఇవ్వలేని పరిస్థితి ఉన్నది. ఇవాళ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కనీసం డబ్బులు కూడా ఇచ్చే పరిస్థితుల్లో లేదు. ఆ డబ్బులన్నీ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం, డిమాండ్ చేస్తున్నాం. కేసీఆర్గా స్థాపించాలని అతని పేరును వాడుకోవద్దు అని చెప్తున్నారు, కానీ అది అనంతం కాదు. అది ఏ రోజైనా కేసీఆర్ అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే కేసీఆర్ గారు. కేసీఆర్ లేని తెలంగాణ లేదు. ఎంతో ఉద్యమంలోనే కానీ అన్ని రాజకీయ నాయకులను, అన్ని పార్టీలను ఏకదాటిగా తీసుకొచ్చి ఒకే తాటి మీద తీసుకొచ్చి పార్లమెంటులో ఉద్యమం చేసి పార్లమెంటులో బిల్లు, ప్రత్యేక బిల్లు, ఎందుకంటే మనకు ఆ రోజు నాడు ఉన్న మెజార్టీ 2 ఎమ్మెల్యే ఎంపీ సీట్లు, ఈ 2 ఎంపీ సీట్ల నుంచి కూడా చట్టంలోని లొసుగులను గ్రహించి అతను ఆర్టికల్ 3 నుంచి కంపల్సరీ రాజ్యాంగంలో ఉన్నటువంటి దానిని మెజార్టీ పర్సన్స్ ఆంధ్ర వాళ్ళు వద్దు అన్నా కూడా కాదు, కంపల్సరీ కావాలి, మైనార్టీ ఉన్నంత మాత్రాన మేము కోల్పోవద్దు, అధికారాన్ని కోల్పోవద్దు, కంపల్సరీ మాకు అవకాశం కావాలని చెప్పేసి పట్టుబట్టి అన్ని రాజకీయ పార్టీలను ఏకతాటి మీద తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని 2013లో ఏర్పడడం జరిగింది. దానికి మూలం కేసీఆర్ గారే. కేసీఆర్ లేకుంటే ఇవాళ తెలంగాణ వచ్చేదే కాదు. ఎందుకంటే మనకున్న నియోజకవర్గాల, పార్లమెంటు నియోజకవర్గాలు అతి తక్కువ కాబట్టి ఈ నియోజకవర్గాల నుంచి అది వచ్చే సమస్యనే కాదు. కాబట్టి అతను ఆమరణ నిరాహార దీక్ష కూడా చేసిండు. తెలంగాణ రావడమో నేను చావడమో అనే ఒక దాటి మీద నిలబడి 10 రోజులు అతను ఏకదా నిరాహార దీక్ష చేయడం జరిగింది. ఆమరణ నిరాహార దీక్ష జరుగుతున్నప్పుడే కేంద్ర ప్రభుత్వం, అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం తల వంచి కంపల్సరీ ఇవ్వాలి, ఇవ్వకపోతే తప్పదు, మేము తప్పించుకోలేము. 2009 నుంచి 2013 వరకు కాలయాపన చేసింది శ్రీకృష్ణ కమిటీ అని. ఆ కమిటీని కూడా పక్కన ఈ కమిటీలు మాకు పనికిరావు, మాకు కావాల్సింది ఒకే ఒకటి, మీకు ముఖ్యమంత్రి పదవి ఇస్తామని కూడా కాంగ్రెస్ ఉన్న ప్రభుత్వం ఆ రోజు నాడు ఇతనికి ప్రపోజల్ తీసుకొస్తే మాకు పదవులు వద్దు, మాకు తెలంగాణనే మూలం, తెలంగాణ తప్ప ఇంకా మాకు ఎలాంటి మీరు కండిషన్లు వద్దు, అన్కండిషన్లు. ఆఖరికి ఏమన్నారు, మీకు రాయల తెలంగాణ ప్రకటిస్తామన్నారు. రాయల తెలంగాణ కాదు, మా మునుపటి తెలంగాణ ఎలా ఉన్నదో స్వతంత్రం రాకముందు అలాంటి తెలంగాణనే మాకు కావాలని ఒకటే నినాదంతో జాతి మొత్తం, తెలంగాణ జాతి మొత్తం ఒకే తాటి మీదకి తీసుకొచ్చిన నాయకుడు మన కేసీఆర్ గారు. అతని స్మరించుకుంటూ అతని ఆ జాడలో నడవాలి, ఇంకా రాబో కాలంలో తెలంగాణ అతని సేవలు ఇంకా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు. జై తెలంగాణ,
జై కేసీఆర్, జై కేసీఆర్, జై తెలంగాణ, జై కేసీఆర్, జై పైళ్ళ శేఖర్ రెడ్డి, జై జై పైళ్ళ శేఖర్ రెడ్డి.
జై తెలంగాణ, జై తెలంగాణ.